నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Dhruthi Saree Studios, Nagole, Bandlaguda. ఆ పేరు అస్మాన్ అలా వెతుక్కోవాల్సి వస్తుందంటే నాకు సాధారణంగా మా శ్వేత శ్వేత దగ్గర చీర కొన్నాం ఇంతే, నాకు పేరు కూడా శ్వేత శారీస్ అని ఉంటుంది, కానీ అది కాదు అసలు పేరు అదండి, ధృతి శారీ స్టూడియో.
శ్వేత శారీస్.
మాకు శ్వేత బాగా అలవాటు వలన నా పేరు పేరు కూడా అలాగే ఉంటుంది, శ్వేత.
అలా ఆ! అదే. చాలా మంది అలానే పెట్టుకుంటారు ఆంటీ.
అలా అలవాటు అయిపోయిందండి శ్వేతారెడ్డి. సో తను చాలా మంచి కలెక్షన్, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అసలు ఇవాళ చూసింది అయితే మాత్రం నేను ఏ కలరా అని నా కళ్ళు వెతికేస్తున్నాయి, ఏ కలర్ కొనుక్కోవాలా అని. నా చేత ఇవాళ షాపింగ్ చేయించేస్తుందండి ఈ అమ్మాయి. ముందు వీడియోలోనేమో పార్సీ వర్క్ ఒకటి కొనేసాను, ఇప్పుడు ఈ చీరలో ఖచ్చితంగా ఒకటి తీసేసుకుంటున్నా. మీకు కూడా నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోండి. అలాగే ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి, మీరు కొంచెం టైం ఇవ్వగలిగితే వాళ్ళు తప్పకుండా తెప్పించేస్తారు. మరి ఆ చీరలు ఏంటి, ఎంత ధరలో ఉన్నాయి, ఇంత ఊరించేస్తున్నానేంటి అని అనుకోకండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసేస్తూ ఉండండి, అన్నీ కూడా చెప్పేస్తారు. హాయ్ శ్వేత, ఏవో స్పెషల్ కనబడుతున్నాయి,
హాయ్ ఆంటీ. అవును ఆంటీ. ఈరోజంతా మనము pure handloom variety చూస్తున్నాము.
pure Handloom.
So, handloom అనగానే సో, చాలా వెరైటీస్ ఉంటాయి. కాదని కాదు. బట్ ఈ వెరైటీ ఏంటంటే డిజైన్స్ యూనిక్ ఉంటాయి. కలర్స్ యూనిక్ ఉంటాయి. సో, ఆ పట్టు అనేది అంటే తెలుస్తుంది. వీడియోలో చూసినా కూడా అర్థమైపోతుంది అన్నట్టు.
తెలిసిపోతుంది. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు
దీంట్లో ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఉంటాయి ఆంటీ.
అంతే బడ్జెట్లో.
పెద్ద బడ్జెట్ కూడా కాదు ఇది.
కానీ ఎంత బాగున్నాయండి చీరలు, అసలు పట్టు చీరలకు తీసుకో అంత బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీ. ఇప్పుడు నేను కట్టుకున్న హ్యాండ్లూమ్ శారీలు అంటే అఫ్కోర్స్ దీని దగ్గర నేను ఇది కొనలేదు, వేరే చోట కొన్నాను. కానీ ఇక్కడ మనకి ఫోర్ నుంచి సిక్స్ చేంజ్లోనే వస్తున్నాయి. ఏ చీరకు ఆ చీర, మాటలు లేవు, అంత బాగున్నాయి. ఇక చూసేద్దాం. First first my favourite colour yellow.
అవునండి.
దీని మీదే నా కళ్ళు పడ్డాయి, మళ్ళీ ఎల్లో ఏం కొన్నాను ఆగుతున్నా.
దీని ఆ! ఫస్ట్ శారీ ఏంటంటే మంచి యెల్లో. యెల్లో అనేదానికంటే ఇప్పుడు బీర పువ్వు అంటారు చూసారా ఆంటీ, ఎగ్జాక్ట్ షేడ్ అది. సో, మంచి యెల్లో, మంచి యెల్లోకి రెడ్ బార్డర్.
అవును,
రెడ్ ఈ బార్డర్ కూడా ఏంటంటే మనకు కంచి స్టైల్లో ఇచ్చారు, కుట్టు బార్డర్.
కంచి స్టైల్,
సో శారీ అంతా మనకు అంటే యెల్లో మీద కాబట్టి తెలుస్తుందో లేదో తెలీదు. చెక్స్ వచ్చి చిన్న బూటీస్.
చిన్న బుటీస్ వచ్చాయి.
సో పళ్ళు కూడా మనకి ఇట్లా గ్రాండ్గా ఉంటుంది, హెవీ పళ్ళు అంతే ఆంటీ.
అసలు గద్వాల్ పట్టు చీర స్టైల్లో కదా, ఎంత బాగుందో.
సో ఇవేంటంటే హ్యాండ్లూమ్ సీకో పట్టు ఆంటీ.
అచ్చా,
ఎయిటీ పర్సెంట్ పట్టు ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ కాటన్ ఉంటుంది.
కాటన్ కలుస్తుంది అంతే, సీకో పట్టు వస్తుందండి. అసలు ఎంత బాగున్నాయంటే చీరలు, వరలక్ష్మి వ్రతానికి అలా కట్టుకోవచ్చు లక్ష్మీదేవిలాగా.
ఫ్యాబ్రిక్ కూడా ఆంటీ, అంటే నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాను. డే అంత ఉంచుకున్న నలగడము అట్లా ఏముండదు.
అవును,
ఇంకొకటి కుప్పడం వెరైటీ అయితే కాదు ఇది.
కాదు,
అంటే మనకి చీర లైక్ నుంచి వచ్చే వెరైటీ కాదు ఇది, తమిళనాడు నేత ఇది.
అవును,
సో
హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇప్పుడే కాదు, తిన దగ్గర నేను కూడా సిక్స్ ఇయర్స్ నుంచి చూశాను నేను. చాలా చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్
సో బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, టూ సైడ్ బార్డర్.
ఓకే,
సో ఇది ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ.
చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉందండి. మంచి కలర్ కాంబినేషన్. ఒక రకంగా చెప్పాలంటే సంపెంగ పువ్వు అని కూడా అనొచ్చు.
అట్లా కూడా ఉండొచ్చు ఆంటీ.
అలా వచ్చింది. మంచి red colour border, temple border వచ్చింది. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ అండి. మీకు ఒకవేళ ఇవి చాలా అయితే బాగున్నాయి, ఖచ్చితంగా మా వాళ్ళకి నచ్చేస్తే అయిపోతాయి, నాకు తెలుసు ఆ విషయం.
<chuckles> రీస్టాక్ చేయొచ్చా ఆంటీ, కానీ సేమ్ డిజైన్ అనేది కొంచెం టైం పడుతుంది.
రాదు కానీ చీరలు వస్తాయి.
బట్ ఈ వెరైటీ అయితే వస్తాయి తప్పకుండా
అది ఎలాగో శుభకార్యాలు ఉన్నవారు పెట్టుడుగా అంటే దగ్గర బంధువులు పెట్టాలి ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు అని అనుకుంటే మీరు ఒకవేళ ఆర్డర్ పెట్టుకుంటే ఒక పది, ఐదు, ఇరవై ఎన్ని కావాలన్నా మీరు బల్క్గా ఆర్డర్ పెట్టుకుంటే తను తెప్పించేస్తుంది.
పెట్టడానికి. ఇస్తారు. ఫైవ్ సి ఫైవ్ సిక్స్ థౌజండ్లో ఏం రావట్లేదు ఆంటీ హ్యాండ్లూమ్స్లో.
అవునవును.
అంటే ఇప్పుడు పెట్టుబడులకు కూడా.
అప్పుడు మా అబ్బాయి పెళ్ళికి పెట్టాను కదా, మా చుట్టాలందరికీ కూడా, మా ఆడపడుచుకి, తర్వాత మా ఫ్రెండ్కి, తర్వాత ముఖ్యమైన వాళ్ళకి కూడా, నేను మా వియ్యపురాల వాళ్ళకి దీనికి కొంచెం పెద్ద బోర్డర్ నువ్వే ఇచ్చావు చీరలు అప్పుడు కదా, గుర్తుందా?
సో పెద్ద బార్డర్స్ అంతే, కరెక్టే ఆంటీ. అవును గుర్తుంది ఆంటీ.
<laughs> మా అబ్బాయి పెళ్ళికి ఇంచుమించు ఒక ఆరు ఏడు చీరల దాకా ఇవే తీసుకున్నానండి.
అవును ఇవే తీసుకున్నారు ఫైవ్ థౌజండ్ చేంజ్లో.
ఫైవ్ థౌజండ్ చేంజ్లో వచ్చాయి మనకి.
సో నెక్స్ట్ ఏంటంటే మంచి గ్రీన్కి tomato red combination.
tomato Red ఇది కూడా బాగుంది.
So sari అంతా చిన్న బూటీస్, రుద్రాక్ష అండ్ పికాక్ బూటీ వచ్చి బార్డర్లో మనకి ఇట్లా peacock style mango and peacock బూటీ, చిన్న బార్డర్ అంటే ఒక త్రీ ఇంచెస్ బార్డర్.
అంటే మనకి పట్టు చీర లుక్లాని ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో వస్తుంది, చక్కగా ఎవరికి పెట్టినా బాగుంటుంది, మనం కూడా కట్టుకోవచ్చు.
బాగుంటుంది ఆంటీ. సో పళ్ళులు కూడా పెద్దగా ఇస్తారు ఇట్లా. సో ఇంకొకటి ఏంటంటే దీనికి బ్లౌజ్ కూడా బూటీ బూటీ.
బాగుంది, చాలా బాగుంది.
సో వర్క్ అనే కాన్సెప్ట్ కూడా లేకుండా హ్యాపీగా కట్టుకోవచ్చు.
లేదు, అవును.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది.
ఎంత ఉందమ్మా ఇది? ఎంత ఉంది?
ఇది మనకు ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ
ఎంత బాగుందండి. ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు కొంటాము, ఒక ఐరన్ పోతాయి. ఇది హ్యాండ్లూమ్ శారీ, మీరు కట్టే కొద్దీ కూడా సీకో పట్టు ఇంకా షైనింగ్ వస్తూనే ఉంటుంది.
షైనింగ్ వస్తుంటుంది.
ఇది చూడండి, ఇదైతే మాటలు లేవు, అంత బాగుంది.
మెయింటెనెన్స్ చాలా ఈజీ ఆంటీ. నార్మల్గా మనం ఇంట్లో వాష్ చేసుకొని జాగ్రత్తగా వాష్ చేసుకునే వాళ్ళు చేసుకొని పాలిషింగ్కి ఇవ్వచ్చు, లేదంటే నార్మల్గా ఇక డ్రై వాష్.
చేసుకోవచ్చు. అబ్బా,
ఆ డ్రై వాష్ కూడా ఎందుకు అంటున్నామంటే ఇట్లా కాంట్రాస్ట్ కలర్స్ ఉంటాయి కదా దానివల్ల అంతే.
ఆ గమ్మున అంటుకునే అవకాశం ఉంటుంది అంతే. ఇది ఇంకా బాగుంది.
సో ఇది మంచి పర్పుల్ షేడ్కి పింక్ కలర్. సో కింద అంతా ఇట్లా పికాక్ బార్డర్ ఇచ్చాడు, టెంపుల్ సింగిల్ టెంపుల్ డిజైన్లో ఇచ్చి పళ్ళు హెవీగా. సో పైన మాత్రం కడ్డీ బార్డర్ ఇచ్చాడు.
కట్టి బార్డర్
సో బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్.
చాలా బాగుంది. ప్లస్ మనకి ఇదంతా కూడా ఏంటంటేనంటే చక్కగా ప్రైస్ కూడా చూడండి,
Six thousand eight fifty price ఉంది.
six thousand eight ఫిఫ్టీలో అయితే సూపర్ ఉన్నాయండి శారీస్. నెంబర్ వన్.
మీకు హ్యాండ్లూమ్ కూడా అర్థమైపోతుందా అంటే ఇప్పుడు back side of the border చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు అసలు.
అవును అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో వస్తాయండి. ఎయిటీ పర్సెంట్ పట్టు ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ కాటన్ మిక్స్ అవుతుంది.
cotton
అంత డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళిపోవచ్చు.
పేస్టల్ షేడ్స్. ఇది కొంచెం డోరీ ఫ్యాబ్రిక్ అంటాం కదా, ఇట్లా లైన్స్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, mangalagiri లాగా అనిపిస్తుంది మనకు.
కొంచెం మంగళగిరి పట్టులాగా.
సో కడ్డీ బార్డరే, దీనికి మాత్రం కడ్డీ బార్డరే, పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది, four inch border. So price ఇది మనకు four thousand eight fifty.
Four thousand eight ఫిఫ్టీలో ఎంత బాగుందో చూడండి. మంచి light colour, complete light weight handloom saris.
Complete light contrast pallu blouse వస్తుంది.
ఇది మామూలుగా లేదండి, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
ఇది మంచి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ బ్లూయిష్లో. సో బార్డర్ అంతా మనకి ఇట్లా కడ్డీ వీవింగ్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్లోనే కడ్డీ వీవింగ్ వచ్చింది. సో పైన మళ్ళీ ప్లెయిన్గా కడ్డీ వీవింగ్. సో శారీ అంతా జరీతోటి చెక్స్ బూటీ స్టైల్, temple style border.
తర్వాత ఇదంతా గోల్డ్ చెక్స్, చాలా బాగుంది.
సో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇట్లా జరీ లైన్స్ విత్ బార్డర్ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి six thousand అంతే, Eight fifty అంతే.
Six thousand eight fifty.
ఆ రేంజ్ తప్పితే ఇంక దాటదు కూడా. ఈ రెడ్ అయితే ఇంకా బాగుంది, మంచి మెరూను, వరలక్ష్మి వ్రతానికి తగిన చీర అంతే, అంత బాగుంది.
So మంచి మెరూన్ రెడ్కి సీ గ్రీన్ చాలా బాగుంటుంది అండి. దీనికి కూడా ఏంటంటే two side same gap border ఇచ్చారు డిఫరెంట్గా. శారీ అంతా ఇట్లా కొంచెం పెద్ద చెక్స్ ఇచ్చి బూటీస్ ఇచ్చారు.
ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా six thousand eight fifty ఉండొచ్చు.
Six thousand eight fifty. So ఇంతకుముందు ఒకటి మనం లైట్ షేడ్లో చూసాం కదా, అంటే లైట్ గ్రేకి ఎల్లో కాంబినేషన్, దాంట్లోనే ఇది బూటీ అనేది చేంజ్ అయింది, కింద బార్డర్ కొంచెం చేంజ్ అయింది స్టైల్ అనేది.
ఇది అవును, కొంచెం చేంజ్ అయింది, చాలా బాగుంది.
Same four thousand eight fifty range ఇది.
Eight fifty, four thousand eight fifty నుంచి అసలు ఎంత బాగున్నాయండి చీరలు. నెక్స్ట్ ఇది చాలా క్లాస్గా ఉంది, చిన్న బార్డరు, సింపుల్గా ఉంది చీర.
యా, శారీ ఏంటంటే మనకు మంచి సీ గ్రీన్కి వాయిలెటే కానీ కల్నేత అయ్యేసరికి బార్డర్ మనకు కొంచెం లావెండర్ లాగా అనిపిస్తుంది.
అలా అవును
దీంట్లో కొంచెం చిన్న ముగ్గు డిజైన్ లాగా బూటీస్ ఇచ్చాడు.
అవును, అంటే అందులో మనకి కనిపించదు కానీ బుట్టి ఉందండి, చాలా బాగుంది.
సో పళ్ళు అనేది అది కల్నేత వల్ల కొంచెం బూటీ అనేది డల్గా అనిపిస్తుంది అంటే.
అలా ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
సో ఇది ప్రైస్ వచ్చేసి మనకు five thousand fifty rupees.
Five thousand fifty rupees అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ శారీ చాలా అంటే చాలా బాగున్నాయి చీరలు, తక్కువ బడ్జెట్లో అసలు గద్వాల చీరలు మించున్నాయి, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అవునండి, చాలా డిజైన్స్ చాలా యూనిక్ ఉంటాయి. సో మంచి రాయల్ బ్లూకి ఇది పర్పుల్, పర్పుల్ అనే చెప్పాలి, అంటే మిక్స్ ఉంది కొంచెము. గ్యాప్ బార్డర్ ఇచ్చారు, two side same gap border ఉంటుంది. చెక్స్ అంతా ఇట్లా బూటీ style, peacock and mango design. So పళ్ళు ఇట్లా హెవీగా ఇచ్చి బ్లౌజ్ అనేది lines blouse.
blouse Super sari అండి. ఇది six thousand eight fifty.
Six thousand eight fifty. ఇంకొకటి ఏంటంటే మనకి ఇది ఫ్యాబ్రిక్ నలగదు, రోజంతా కట్టుకున్నా కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
నలభై నేను కట్టుకుంది కూడా సేమ్ అటువంటి టైప్లో హ్యాండ్లూమే, కానీ ఇది వేరే చోట చెప్తున్నాను కదా, ఇది అప్పుడు ఐదారు సార్లు కట్టేస్తాను నా చేత, మీకు ఎంతైనా బాగుంటుంది ఆ చీర అంతే.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇది ఏంటంటే కొంచెం డిజైన్ అనేది వెనకటి డిజైన్, చిన్న కడ్డీ వీవింగ్ లాగా వచ్చి, ఇది కడ్డీ బార్డర్ కాదు కానీ దీంట్లో వీవింగ్ ఉంటుంది అంతే.
అచ్చా, వీవింగ్ స్టైల్ ఉంది.
వీవింగ్ స్టైల్లో ఉండి చిన్న చిన్న బూటీస్. ఈవెన్ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కట్టుకునడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
బాగుంటుంది. వాళ్ళకు కూడా పెళ్ళి అంటే మరి వాళ్ళకు కూడా ఒక తీయాలి కదా మంచి చీర, ఇలా బాగుందండి
వాళ్ళు పాపం పెద్ద పట్టు చీరలు కూడా కట్టలేరు, బరువు మోయలేరు.
కట్టదు,
అట్లాంటి వాళ్ళకి ఇవి చాలా కంఫర్టబుల్.
చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉందమ్మా శ్వేత ఇది?
ఇది ఇది ప్రైస్ మనకు four thousand eight fifty.
Four thousand eight fifty, five thousand change, అలాగే సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, అలా మూడు ధరల్లో ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, మిరప రెడ్, మంచి red,
So మంచి రెడ్కి sea green shade. So దీనికి ఏంటంటే బార్డర్ ఇంతకుముందు వీవింగ్ బార్డర్ ఉంది, ఇప్పుడు పికాక్ స్టైల్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా చిన్న బూటీస్, నెరువు మూర అన్ని ఫుల్గా ఉంటాయి అంటే దీంట్లో అసలు ఇంకా తక్కువ ఉంటుందేమో అనే ఆలోచన ఉండదు.
చాలా అందంగా ఉంది శారీ కూడా. ఆ అవసరమే లేదండి, ఎంత లెంత్ ఉందో తెలిసిపోతుంది కదా, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
పళ్ళులు కూడా మంచిగా పెద్ద పళ్ళులు ఇస్తారు. చాలా బాగుంది.
ఇది మామూలుగా లేదండి, ఇది పక్కన పెట్టనా అని ఆలోచిస్తున్నాం. మీరు మీకు చెప్పకుండా కొనుక్కోవాలి నేను.
<laughs> Okay bye.
okay అమ్మా, bye Bye.
Bye, thank you.
ఇది కూడా చాలా బాగుంది శారీ.
So ఇది లైట్ పీచ్ కలర్లో కల్నేత, కల్నేత వచ్చింది.
కల్నేత.
దానికి బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ బార్డర్. సో ఈ బార్డర్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఆంటీ.
ఓకే.
అంటే ఇట్లా ఏదో పక్షులు ఇచ్చినట్టు, ఏనుగులు, కొంచెం డిఫరెంట్గా ఉంది.
కొంచెం యానిమల్స్ థీమ్ లాగా తీసుకున్నారు, కానీ అసలు బార్డరే హైలైట్ అవుతుంది చీరకి కదా.
డిఫరెంట్గా బార్డర్ హైలైట్, టెంపుల్ డిజైన్ వచ్చి ఇది ఒకటి కొంచెం సెవెన్ థౌజండ్ పడుతుంది అంటే seven thousand two fifty.
ఎంతవరకు ఉంది ఇది? Seven thousand two fifty అండి, వర్త్. చాలా చాలా బాగుంది.
అంటే ఆ బార్డర్ అనేది డిజైన్ని బట్టి అంతే చేంజ్ అయింది.
చాలా బాగుంది. ఇవి దొరుకుతాయండి మీకు. ఒకవేళ రిటర్న్ గిఫ్ట్స్గా మీకు ఒక పది ఇరవై అలా కావాలన్నా కూడా దొరుకుతాయి. మీరు శ్వేతారెడ్డి తోటి మాట్లాడుకుని మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇది కొంచెం డిఫరెంట్ బార్డర్ కదా.
ఇది కొంచెం గ్యాప్ బార్డర్లోనే మనకు కాంబినేషన్ వైలెట్ అండ్ రెడ్లో ఇచ్చాడు. సో శారీ అంతా థ్రెడ్ చెక్స్, ఇది జరీ చెక్స్ కాకుండా థ్రెడ్ బూటీ ఇచ్చాడు.
ఇచ్చి మళ్ళీ మీకు బుట్టి ఇచ్చారు. పళ్ళు చాలా డిఫరెంట్గా ఉంది.
పళ్ళు గ్రాండ్గా ఉంటుంది మనకు. బ్లౌజ్ కూడా ఇట్లా టూ సైడ్ బార్డర్ తోటి కాంట్రాస్ట్లో వస్తుంది.
పళ్ళు చాలా బాగుందండి. చీర అయితే చాలా చాలా బాగుంది. దగ్గరుండి చూసాను, ఫ్యాబ్రిక్ బాగుంది. నేను ఆల్రెడీ కట్టాను. మా ఇంటి శుభకార్యాలకి తెప్పించుకున్నాను. నేను రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వడం కూడా జరిగింది. సో మీకు అలా ఏదైనా కావాలన్నా కూడా మీరు తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. నిండు చీర అంటారు చూసావా, అలా
మంచి మెరూన్ షేడ్ అంటే మెరూన్ షేడ్లో బ్రాడ్ చెక్స్ వచ్చాయి. సో టూ సైడ్ ఏంటంటే మనకు ఇట్లా ఏనుగులతోటి వీవింగ్ వచ్చింది.
ఏనుగులు ఇచ్చారు.
సో ఇది కాంట్రాస్ట్ ఏం లేదు, సెల్ఫ్ ఉంటుంది. సెల్ఫ్ అవునా అంటే ఆ షైనింగ్ కూడా మనకు పట్టు షైనింగే వస్తుంది.
మనకి సొసైటీ కంచిపట్టు చీర ఉంటుంది చూసావా, సేమ్ సింపుల్గా అలా ఉంది.
అంత ట్వంటీ పర్సెంట్ కాటన్ ఉన్నా కూడా.
సూపర్ అండి శారీ, ఇంకా అసలు మామూలుగా కూడా లేదు.
సో బ్లౌజ్ అనేది plain two side border.
Beautiful sari. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది ప్రైస్ వచ్చేసి మనకు five thousand two hundred.
Five thousand two ఫిఫ్టీలో బ్యూటిఫుల్ శారీ అండి. అన్నీ బాగున్నాయి. ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ శారీస్ అన్నీ సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మీ ఇష్టం, మీకు ఏది కొంటే సెలెక్ట్. ఇదైతే ఇంకా అసలు మాటలే.
ఇది నియాన్ గ్రీన్కి మంచి బ్లూ, ఆనంద్ బ్లూ అంటే. So two side gap border ఇచ్చారు, ఈక్వల్గా ఇచ్చాడు. సో శారీ అంతా ఇట్లా చెక్స్లో.
అవును,
దీనికి కూడా ఇది కొంచెం కలర్ నియాన్ కలర్ కాబట్టి జరీ చెక్స్ అనేది మరి కనిపిస్తుందో లేదో కానీ శారీ అంతా ఫుల్ జరీ చెక్స్ ఉంది.
కనిపించవచ్చు కనిపించవచ్చు.
సో పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా టూ సైడ్ బార్డర్ వస్తుంది.
చాలా అందంగా ఉంది శారీ, Beautiful sari.
Six thousand eight fifty price.
Next ఇది కూడా బాగుంది, కొత్త కలర్. రస్ట్ కలర్కి ఏంటంటే డిఫరెంట్ బార్డర్ కదా, different border.
ఇది రస్ట్కి కొంచెం ఎల్లో మిక్స్ లాగా వచ్చింది, అంటే గోల్డిష్. సో ఇది కూడా two Side gap బార్డర్లోనే మళ్ళీ మనకు జరీ వీవింగ్ అనేది వచ్చింది, మ్యాంగో డిజైన్ వచ్చి చెక్స్ వచ్చింది శారీ అంతా thread checks.
అవును, చాలా బాగుంది శారీ. ఇది కూడా ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
Six thousand four fifty.
Six thousand four ఫిఫ్టీలో ఉందండి. ఇంకా ఇలా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నెక్స్ట్ మరికొన్ని హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం మరికొన్ని కంచిపట్టు శారీస్ కూడా చూద్దామండి. ఎందుకంటే దీని దగ్గర బడ్జెట్ రేంజ్లోనూ ఉంటాయి, వెరైటీ బాగుంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా?
సో ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు అంటే దీంట్లో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి లెవెన్ థౌసండ్ బడ్జెట్లో ఉన్నాయి.
అవును, లెవెన్ థౌజండ్. చాలా బాగుంది కదా ఫస్ట్ చీర, ఎంత బాగుందో.
So pure light weight, gap borders ఉంటాయి, వీవింగ్ బార్డర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మనకు.
అచ్చా, మనం కొన్ని చూపిద్దాము.
నేను అంటే వెరైటీకి చూపిస్తూ ఉంటే ప్రైజింగ్ కూడా చెప్తున్నాను.
చెప్పేసాను.
సో ఇప్పుడు ఫస్ట్ చూసేది మనం ఇది గ్యాప్, అది బార్డర్లెస్ శారీ అనమాట. పట్టులో లైట్ వెయిట్ పట్టులో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అంటే మనకు.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా కదా, ఎల్లో ఇలా వస్తుందండి. ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి వచ్చేసి మనకు లెవెన్ థౌసండ్లో ఉంది.
Eleven thousand.
So then దాంట్లోనే డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది yellow with copper sulphate blue ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇదండి బ్లౌజ్.
సో దీంట్లోనే మంచి మెరూన్, మెరూన్కి సీ గ్రీన్.
నేను ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మంచిది తెచ్చేసినట్టున్నావు. అంతకుముందు లేవండి, లేకపోతే ఎప్పుడో కొనుక్కునేదాన్ని. అన్ని చీరలు షూటింగ్లు చేసిన అటొచ్చి ఇటొచ్చి వెళ్తూ శ్వేత దగ్గర రెండు చీరలు కొనుక్కునేదాన్ని.
సో ఇవన్నీ మన ఏదో ఒకటైతే తీసుకునేవాళ్ళు. అవును. సో ఇవేంటంటే మనకు బార్డర్లెస్ కాన్సెప్ట్లో.
బార్డర్లెస్ వస్తుంది. ఓకే,
సో తర్వాత మనకి ఇట్లా మీడియం బార్డర్స్ అని కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, అంటే ఇక ఇట్లా పెళ్ళిళ్ళకి కానివ్వండి ట్రెడిషనల్గా.
అవునవును, అంటే ఇక ట్రెడిషనల్ పట్టు చీర.
సో ఇట్లా శారీ అంతా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చి మీడియం బార్డర్ ఉంటుంది, అంటే ఒక ఫైవ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది.
అచ్చా, ఎంతవరకు ఉండొచ్చమ్మా?
సో దాంట్లో మనకు ఇవి ten thousand ten thousand colours.
Ten thousand. Ten థౌజండ్లో ఎంత బాగున్నాయి చూడండి. ప్యూర్ పట్టు వస్తుంది మనకి, బార్డర్ కూడా చిన్న బార్డర్
హ్యాండ్లూమ్ పట్టు అంటే ఇవంతా. కాకపోతే ఏంటంటే మనకు పట్టు అనేది కొంచెం తక్కువ ఉంటుంది అంతే.
తగ్గుతుంది. అదేలే, ఇప్పుడు పిండి కొద్ది రొట్టెనట్టు డబ్బులు పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఇంకా ప్యూర్ పట్టుల్లోకి గ్రామ్స్లోకి వెళ్ళిపోతాం.
ప్రైజింగ్ అంతే, ప్రైజింగ్ని బట్టి క్వాలిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇది కూడా బాగుంది.
బార్డర్ చేంజ్ అవుతుంటుంది. మళ్ళీ మనం ఫస్ట్ గ్రే అండ్ పర్పుల్ చూసాం కదా, అంటే దాంట్లోనే గ్రీన్ విత్ మంచి పర్పుల్ షేడ్, అట్లా ఆనంద్ బ్లూ విత్ రెడ్.
అందులో వేరే కలర్, ఇది కూడా బాగుంది.
సో దీంట్లోనే డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి మనకు.
ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయండి మనకి, కంచి పట్టు, హ్యాండ్లూమ్ కంచి పట్టు వస్తాయి.
లైట్ వెయిట్ పట్టు
చాలా బాగున్నాయి. అంటే మీకు బార్డర్లెస్ కావాలా లేకపోతే బార్డర్తో కావాలా, మన ట్రెడిషనల్ డిజైన్స్ అనేది మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. తక్కువలోనే మీకు నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ థౌజండ్ చేంజ్లో వస్తాయి.
లెవెన్ థౌజండ్ వరకు. సో ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు
బాగున్నాయి. ఇన్ని వన్ చెప్పినట్టుగా ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. ఇట్లా ఇట్లా సిల్వర్ జరీతోటి. సో అట్లానే మనకు బాగా బ్రైట్గా ఏమి ఉండవు, నీట్గా అంటే సటిల్గా కలర్స్ అనేది పేస్టల్ కలర్స్ ఉంటాయి దీంట్లో ఎక్కువ.
పేస్టల్ కలర్స్
సో ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు మనకి.
చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు
ఫుల్ శారీ కోసము వాళ్ళు స్క్రీన్ షాట్ పంపిస్తే మనం
శ్వేతారెడ్డి పంపిస్తే తను ఏంటంటే వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు, మీరు హాయిగా చూసుకోవచ్చు.
చూపిస్తాం.
నెక్స్ట్ వెరైటీ ఏంటమ్మా మనం చూసేది?
సో నెక్స్ట్ వెరైటీ అంటే మన ఫస్ట్ వీడియో చేసాం కదా, అంటే పూనా సిల్క్.
పూనా సిల్క్.
సో ఈ పూనా సిల్క్
ఎంత బాగుందో చీరే, పూనా సిల్క్ శారీ. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవి thirteen thousand six fifty thirteen thousand six fifty అన్నీ అవే రేంజెస్ ఉంటాయి.
Six fifty.
సో దాంట్లో మనకు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అంటే.
ఓహో, ఇది ఎంత బాగుందో చీర.
సో బ్లౌజ్ అనేది
క్వాలిటీ చూడండి ఫస్ట్. శారీ కూడా చక్కగా మడత, అది ఎంత బాగుందో.
సో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది కొన్నిటికి, కొన్నిటికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఇవి, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
అచ్చా, ఈ పూనా సిల్క్ అనేది దీని దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లోకి వస్తున్న కొత్త వెరైటీ శారీస్ ఇవన్నీ కూడా. దీనికి ఏంటంటే మన ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు. ఎంత బాగుందో.
దీనికి ఆల్రెడీ రెడ్ బ్రొకెట్లో ఇచ్చారండి కాంట్రాస్ట్లో.
ఆహా, అచ్చా, చాలా బాగుందండి శారీ. మళ్ళీ ఎల్లో దగ్గరే ఆగాను.
సో ఇట్లా డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి, సేమ్ డిజైన్ రిపీట్ కాదు.
మనకు
పూనా సిల్క్, కంచి పట్టు, తర్వాత నారాయణపేట, గద్వాలు, బెనారస్ పట్టు, ఒకటేంటంటే ఆల్ అన్ని వే- అన్ని పట్టులు ఉంటాయి, హ్యాండ్లూమ్ పట్టు. అవి కాకుండా తన దగ్గర ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగా దొరుకుతాయి. మీకు నచ్చిన చీర మీరు తీసుకుని కూడా బ్లౌజ్ తోటి ఇక్కడ మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. పెళ్ళిళ్ళ వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే శారీ కొన్నా కొనకపోయినా కూడా మీరు మొత్తం మీ శారీస్ బ్లౌజ్ డిజైన్ కూడా ఇక్కడ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
బోటిక్ సదుపాయం ఉంది.
మన దగ్గరే చీర కొనాలని ఏం లేదు.
ఆ, అది.
వాళ్ళ శారీస్ తెచ్చినా కూడా సో బ్లౌజెస్ డిజైన్ చేస్తాం, వర్క్ చేస్తాము అండ్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్
ఆ. కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. మీకు నచ్చింది కూడా మీరు చెప్పొచ్చు, లేదంటే వాళ్ళు మీరు సజెషన్ అడిగినా కూడా వాళ్ళు మీకు ఇస్తారు.
మేము కూడా సజెస్ట్ చేస్తాం.
తర్వాత డ్రెస్సెస్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా అంటే పార్టీ వేరా లేకపోతే డైలీ వేరేనా డ్రెస్సెస్?
ఆ, అంటే మరీ పార్టీ వేర్ ఉండవు. కాటన్ నుంచి మనకు ఒక ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు డ్రెస్సెస్ అయితే ఉంటాయి. మీ- అంటే మామూలుగా ఇవి చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవచ్చు. మరీ హై పార్టీ వేర్ అయితే ఉండవు మన దగ్గర.
అంటే మీకు డైలీ వేరు, ఆఫీస్ వేర్‌గా అట్లా కావాలనుకున్నా కూడా డ్రెస్సెస్ అన్నీ ఉంటాయండి, బాగుంటాయి.
ఆ,
తర్వాత ఏంటంటే హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ నుంచి మొదలు పెడితే తర్వాత పట్టు చీరలు ఒకటని కాదండి, ఆల్ ఉన్నాయి. నేను మొత్తం స్టోర్ కూడా మీకు పరిచయం చేస్తాను.
అన్ని వెరైటీస్ ఉంటాయి.
మీరు ఆ అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నాగోల్ బండ్లగూడ మెయిన్ రోడ్డుకే ఉంటుంది. పెట్రోల్ బంక్ ఆపోజిట్ ఉన్న స్ట్రీటే, ఫస్ట్ హౌస్ అంతే.
ఫస్ట్ హౌస్ అంతే.
Right, sorry left first house.
left సైడ్లో first house.
మీరు ఫోన్ చేయండి, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళ లొకేషన్ కూడా మీకు ఇస్తారు.
Monday to Saturday eleven A M to eight P M store open ఉంటుందండి.
ఉమ్.
సో ఆ టైమింగ్స్లో కాకుండా కొంచెం అంటే యూఎస్ క్లయింట్స్కి ఏమవుతుందంటే లేట్ అవర్స్, అట్లాంటి వాళ్ళకి కూడా వీడియో కాల్ చేసి చూపిస్తున్నాం.
ఆ.
అదే వాళ్ళ
మామూలుగా సోమవారం నుంచి శుక్రవారం వరకు టైమింగ్స్
శనివారం వరకు eleven to eight, eleven to eight,
eleven to eight, sorry eleven to eight ఉంటుందండి. తర్వాత ఒక గంట ఉంటారు కానీ మరీ మనం ఆ తర్వాత వచ్చి ఇబ్బంది పెట్టడం బాగోదు కదా.
eleven to eight
so మీరు ఈలోగా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ మెట్రోకి వస్తే నాగోల్ మెట్రో స్టేషన్, లేదంటే ఎల్బీ నగర్ వచ్చినా జస్ట్ అలా ఒక హండ్రెడ్ రూపీస్లో మీరు షాప్కి వచ్చేయచ్చు.
నియర్ బై ఉంటుంది మనకు.
నియర్ బై అవును. కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూసిన కలెక్షన్ మీకు నచ్చితే కనుక ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధృతి శారీ స్టూడియోస్ ఇక్కడ మనకి నాగోల్ బండ్లగూడలో ఉంది. శ్వేతారెడ్డి మిమ్మల్ని అందరికీ పరిచయం చేశాను. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడు ఇలా కలెక్షన్ ఉంటూనే ఉంటుందండి. క్వాలిటీకి పెద్దపీట వేస్తుంది అమ్మాయి. అలాగే ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మీరే చూస్తున్నారు కదా, మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఈ శారీస్లో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం.
మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.